రఘురామకృష్ణరాజు ఎర్రగా చూస్తే RGV బూడిదైపోతాడు. ఏంటి? రఘురామకృష్ణరాజు ఎర్రగా చూస్తే ఎర్రగా చూస్తే చాలు RGV బూడిదైపోతాడు. ఇది RGV గ్రహించాలి. ఏమిటండి తమాషా? మీరు ఒక డైరెక్టర్ అనుకుంటున్నారా, లేకపోతే కాల్గర్లు అనుకుంటున్నారా? కాల్గర్లకు కూడా ఒక నీతి ఉంటుంది, అడ్డమైన వాళ్ళ దగ్గర పడుకోవద్దు. కానీ మీరు ఎవరు డబ్బిస్తే వాళ్ళతోనే మీరు మమ్మకి అయిపోతున్నారే. ఓ డెన్ పెట్టుకున్నారు, డెన్లో అమ్మాయిలతో ఉంటున్నారు, మీ చావు మీరు చేస్తారు, ఓకే. కానీ రఘురామకృష్ణరాజు చెప్పిన మాటల్ని మీరు ఎందుకు మీరు వెటకారంగా మాట్లాడతారు? అంత సీన్ మీకుందా? రఘురామకృష్ణరాజుకున్నటువంటి బుర్ర మీకుందా? ఆయన మేధస్సు మీకుందా? ఒంటరి పోరాటం చేశాడు వైసీపీ పార్టీ మీద. ఈ ప్రత్యర్థులు పోరాటం చేయలేదు, ఈ ఎవరు కూడా పోరాటం చేయలేదు. వీళ్ళు అనుకుంటున్నారే జనసేన తెలుగుదేశం అని, వీళ్ళు ఏమైనా ప్రత్యర్థులుగా పోరాటం చేయగలిగారా? ఉతికి ఆరేసి ఒక చాకిరే చాకిరేవు శీర్షికలో ఆయన దేశం అంతా తెలిసినటువంటి పెద్ద రాజకీయ దురంధరుడు అనిపించుకున్నాడు. రాజకీయాలంటే అక్కడ రఘురామకృష్ణరాజు మాట్లాడే పద్ధతిలో ఉండాలి. కానీ నీలాగా చౌకబారు వంద కోట్లు తీసుకుని దానికి అమ్ముడుపోయి వాళ్ళు చెప్పనట్ట చెప్పనట్టలా చెప్పడం అన్నది ఎంత అసహ్య, నిన్ను ఎంత అసహించుకుంటున్నారు? ఇది అవసరమా నీకు? అసలు రాజకీయాలు నీకు అవసరమా? రాజకీయాలు నీకేం తెలుసు అని అంటే బెజవాడ ఎక్కడో లయోలా కాలేజీలో కొట్టుకున్నావు అంటే వీధి రౌడీలు కొట్టుకుంటారు, కిరాయి గూండాలు కొట్టుకుంటారు, నరహంతకులు కొట్టుకుంటారు. ఆ తాలూకు కేడర్కి వస్తావా నువ్వు? కొట్టుకోవడం ఒకటే కాదు కదా, ఏదో శివసేన సినిమాలో చైన్ లాగితే అది దేశానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది? అందరూ నీ నువ్వు చెప్పినందువల్ల అందరూ చైన్తో కొట్టుకున్నారు, గాయపడ్డారు, నాశనం అయిపోయారు. ఏం చేస్తావు నువ్వు? ఇదే నా సమాజానికి సమాజానికి నువ్వు ఇచ్చే సందేశం? ఆడపిల్లలు ఉన్నారు, పదకొండు పదకొండు మందో ఇరవై మందో ఉంటారు. ఒకదాన్ని కాలు నాగుతావు, ఒకదాన్ని మూతు నాగుతావు, ఒకదాన్ని ఇంకేదో చేస్తావు. అది ఇదేనా నువ్వు చేసిన పని? ఇదేనా నువ్వు సమాజానికి ఇచ్చే సందేశం? ఒక ఇరవై మంది ఆడపిల్లల్ని నీ చుట్టూ తిప్పుకున్నట్టయితే ఇరవై మంది తల్లిదండ్రుల తాలూకు గుండెలు ఎలా మండుతాయని తెలుసా? నువ్వు తండ్రివే కదా. ఒక తండ్రికి కూతురు పరాయి పరాయి చేతి వాడి చేతుల్లో నలిగిపోతుంది, I love that అంటే ఆ తండ్రి ఆ తల్లి ఏమవుతారు? ఆలోచించావా? నువ్వు తండ్రివేనా?
నీకు ఒక బిడ్డ ఉంది కదా, ఇలాగ ఆలోచించకంట అక్కడ ఏదో డబ్బు ఇచ్చాడని చెప్పేసి ఎవరిని ఏ మాట అనమంటే చంద్రబాబు నాయుడు కాలు గోటికి తీసిపోతావా నువ్వు? పవన్ కళ్యాణ్ చిటికిన వేలు గోరు తీసిపోతావా? నీకు కావాల్సిన బ్యాచ్ ఏమో ఇలాగ కొడాలి నానిని రోజానా నీకు కావాలి బ్యాచ్. వీళ్ళేమో ఒకలేమో ఇందిరాగాంధీని, ఇంకోలేమో జవహర్లాల్ నెహ్రూ నీ దృష్టిలో. ఖబర్దార్, అది మంచిది కాదు. నీ జీవితాన్ని ఎలా బతికామని కాదు, ఎలా చచ్చామన్నది ముఖ్యం. ఎలా బతికామన్నది కాదు, ఎవరికైనా ఎలా చచ్చాడు, ఎంత పేరుతో చచ్చాడు, ఎంత ఆదర్శంగా చచ్చాడు, చచ్చే చచ్చే సమయంలో ఆ ప్రజలకు ఏం మిగిల్చాడు, కనీసం పక్క వాళ్ళకి ఏం మిగిల్చాడు అని చూసుకో. నీకెవరున్నారు? నీకెవరున్నారు? ఇంత ఒక నీచమైన బ్రతుకు బ్రతుకుతూ ఒకటి మంచి ఆలోచన నీకు రాదా? అదే ఏమనంటే నువ్వు వ్యాఖ్యలు పోస్టులు ఎన్ని పెడతావా? నీ పోస్ట్ చూస్తాడా ఎవడో పనికిమాలు మంచి ఓ పట్టు చీర కట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని అందంగా దీపారాధన చేస్తూ దీపం వెలిగించిన ఫోటో యూట్యూబ్లో పెట్టు. ఇంకొక అమ్మాయికేమో అసలు నగ్నంగా ఒంటి మీద శరీరం మీద నూలు పోగైనా లేకుండా ఎక్కడో ఏదో ఆ తాలూకు తల్లి తాలూకు ఆ సిగ్గరితనానికి చిన్న గోచి కట్టి చూపించినట్టయితే కొన్ని లక్షల వ్యూస్ వస్తాయి. నువ్వు ఆ బాపతు, గోచి కట్టుకునే బాపతు, వేమన బాపతు నువ్వు. తప్పు ram gopal varma గారు చాలా పొరపాటు చేస్తున్నారు. ఏ మీకు ఒక యాభై ఐదు ఏళ్ళు దాటిపోయాయి కదా, మీరు సీనియర్ సిటిజనే కదా, ఇంకా ఏంటి అమ్మాయిలు వాడకాలు, నువ్వు ఎంతకాలం ఉంటావు? మీకంటే ముందు పురాతనంలో వేమన కూడా అమ్మాయితో బాగా తిరిగాడు. ఆవిడే ఆ వేసే విశ్వద. అయితే వేసికి ఎంత నీతి ఉందంటే ఆ వేమను మర్చిపోలేక విశ్వద అభిరామ వినురవేమ అన్నాడు. అభిరాముడు అంటే ఆయన తాలూకు స్నేహితుడు. అంటే ఏమిటి, ఎన్ని అడ్డగోలు వ్యాపారాలు చేసినప్పుడు కూడా ఒకసారి భక్తి, జ్ఞానం, వైరాగ్యం, అది మధ్యలో ఒకటి రక్తి ఉంటుంది. భక్తి, జ్ఞానం, భక్తి అంటే జ్ఞానం, భక్తి, రక్తి, వైరాగ్యం. భక్తి తర్వాత రక్తి ఉంటుంది, రక్తి తర్వాత నీకు వైరాగ్యం ఉంటుంది. ఆ వైరాగ్యం దగ్గరలో ఉంది కనుక దయచేసి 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 ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒంటరిగా ఉన్నప్పుడు ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ కోట్లు, ఈ కోట్లు కుమ్మరించి కోట్లు వెనకేసుకున్న వాళ్ళందరూ ముక్క ముక్కలుగా రాలిపోయారు. ఆ సత్యం నీకు తెలీదు. ఎవరు ఎవరు అంత గర్వంగా అందరూ గర్వించే దగ్గ విధంగా చనిపోయారు. సుభాష్ చంద్రబోస్ అంటే ఎక్కడో చచ్చిపోయాడో బతికాడో తెలియదు, మొత్తానికి కాళ్ళు కాల్పుల్లో తిరుగుతూ చచ్చిపోయాడు. రాజీవ్ గాంధీ అంటే తో తోట తోట తోటాలు గుండెల్లో దింపి బాంబు బ్లాస్ట్లో చచ్చిపోయాడు. ఇందిరాగాంధీ ఉందంటే పదహ పద్దెనిమిది గుండ్లు అక్కడ పొత్తు కడుపు దగ్గర తగ్గి చచ్చిపోయింది. అది వీరోచిత మరణం. అంతేగాని ఎలాగా ఎంత నికృష్టంగా నీచంగా ఉంటే అది జనం వెనకమారుగా సిగ్గుపడుతున్నారు, అసహించుకుంటున్నారు. నీ జీవితాన్ని మిగిలింది అసహ్యమే తప్ప, నీ జీవితాన్ని మిగిలింది ఛీ అనిపించుకోవడం తప్ప ఇంకేమీ రాదు. పెద్దవాడిగా చెప్తున్నాను నేను, మంచిది కాదు అది. నీ మనసుతో ఆలోచించు. నీకు మంచి జ్ఞానం ఇచ్చాడు దేవుడు, అంతేగాని వివేకం ఇవ్వలేదు. మరి జ్ఞానం వివేకం అని ఎందుకంటున్నానంటే there is a major difference in between జ్ఞానం అండ్ వివేకం. నీ నీది జ్ఞానం. సిగరెట్ ఎందుకు కాల్చకూడదు జ్ఞానం, మోట్కా ఎందుకు తాగకూడదు జ్ఞానం, తల్లిదండ్రులు ఎందుకు పూజించాలి జ్ఞానం, ఒక భార్యతో ఎందుకు ఉండాలి జ్ఞానం. కానీ తల్లిదండ్రులు పూజించాలి వివేకం. అంటే that is the supremo, that is the ultimatum. తల్లిదండ్రులు పూజించాలి, సిగరెట్లు కాల్చకూడదు, వాడ్కాలు తాగకూడదు, వేషల దగ్గరికి వెళ్ళకూడదు. ఎందుకంటే రోగాల పాలైపోయి నికృ నీచ నికృష్టమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తావు అని చెప్పడానికి. కానీ నువ్వు రఘురామకృష్ణరాజుకి చెప్పేపాటికి వాడివి కాదు. ఆయన తాలూకు ఎర్రగా చూస్తే నువ్వు బూడిద అయిపోతావు. తస్మాత్ జాగ్రత్త. Thank you.